హైదరాబాద్లోని ఎన్టీఆర్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న పుస్తక ప్రదర్శనలో డొనేషన్ క్యాంపెయిన్ పుస్తక ప్రియులను అమితంగా ఆకట్టుకుంటోంది. ఎవరైనా తమ వద్ద ఉన్న పుస్తకాలను తీసుకొచ్చి అప్పగించేందుకు నిర్వాహకులు డొనేషన్ బాక్స్ ఏర్పాటు చేశారు. తమ వద్ద ఉన్న ఇప్పటికే చదివిన పుస్తకాలను అక్కడ వదిలి వెళ్లవచ్చు. పుస్తక ప్రదర్శనలో డొనేషన్ క్యాంపెయిన్ వద్ద నుంచి మా ప్రతినిధి సూరిబాబు మరిన్ని వివరాలు అందిస్తారు.
హైదరాబాద్లోని ఎన్టీఆర్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న పుస్తక ప్రదర్శనలో నిర్వాహకులు సరికొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టారు. ఈ పుస్తక ప్రదర్శనలో డొనేషన్ బాక్స్ను ఏర్పాటు చేశారు. ఎవరైనా పుస్తకాలను అందజేయాలనుకుంటే ఈ డొనేషన్ బాక్స్ వేయాలని నిర్వాహకులు సూచిస్తున్నారు. ఇప్పటికే చాలామంది పుస్తకాలు ఆసక్తి ఉన్నవారు అనేక పుస్తకాలను చదివి అమ్ముకోకుండా డొనేట్ చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో యువకులకు కానీ పఠనాసక్తి కలిగిన వారికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో అనేక మంది పుస్తక ప్రియులు ఈ డొనేషన్ బాక్స్లో పుస్తకాలను వేయడం జరుగుతుంది. డొనేషన్ బాక్స్లో ఏ ఏ బుక్స్ వేశారు సార్? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఏ బుక్స్ వేశారు?
చాలా ఏళ్ళుగా వస్తున్నాను బుక్ ఫేర్కి. చాలా వరకు అంపశయ్య నవీన్ గారి బాంధవ్యాలు, అంపశయ్య నవలు చాలా ఏళ్ళుగా చదివాము. అవి క్లాసిక్స్, సో వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇప్పటికి 2-3 సార్లు చదివాం కదా. చాలా spiritual books, personal development books గ్రంథాలయాలకు వెళ్తుంటాయి కదా, ఎవరో ఒకరు ఉపయోగపడుతుంది. ఒక్కరు ఉపయోగపడ్డా.
ముఖ్యంగా ఇవి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పఠనాసక్తి ఉన్నవారికి ఈ నిర్వాహకులు అందజేస్తామని చెబుతున్నారు. మీకు అది ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అండి. ఇంకెందుకంటే ఈ రోజుల్లో పుస్తకం చదవడం అనేది ముఖ్యమైపోయింది. ఎవరు చదవట్లేదు, అంత ట్యాబ్, ఇన్స్టా మీడియా, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ అయినారు. సో విలేజ్ లెవెల్లో కూడా ఆల్రెడీ ఫోన్ చాలా దూరం వచ్చేసింది. సో ఇది తగ్గించాలంటే పఠనశక్తిని పెంచాలి. పఠనశక్తి పెంచాలంటే లైబ్రరీలు కావాలి. సో ప్రభుత్వం ఈ దిశగా చర్యలు చేపట్టలేదు. సో ప్రైవేట్ ఎన్జిఓస్ కానీ వీటిలో సరే పిల్లగాల్లో పఠనాసక్తిని పెంచడం అనేది గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఇది చాలా అవసరం.
కాన్సెప్ట్ ప్రకారం పల్లెల గ్రంథాలయానికి యూజ్ అయ్యే బుక్స్ డొనేట్ చేయండి అని అన్నారు. సో మా దగ్గర ఉండే కల్చర్ గురించి, తర్వాత వాల్యూస్ గురించి, ఎథిక్స్ గురించి ఉండే బుక్స్ మా దగ్గర ఏవైతే ఉన్నాయో అవి పాత బుక్స్ అన్నీ మేము రద్దీకి వేయకుండా ఓల్డ్ బుక్స్ అన్నీ ఇక్కడ డొనేట్ చేస్తున్నాము. లైక్ ఎటర్నల్ వాల్యూస్ కానీ, తర్వాత మహాభాగవతం తెలుగు కానీ, శ్రీమద్ భాగవతం ఇలాంటి బుక్స్, తర్వాత మన సంస్కృతి గురించి ఉండే బుక్స్, భారతీయ సంస్కృతి పునాదులు, ఇలా మున్షి గారి బుక్స్, రాజగోపాలాచారి బుక్స్, స్వామి రంగనాథానంద బుక్స్ ఇవన్నీ డొనేట్ చేసాం ఈరోజు.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తారు? ఏ ఏ పుస్తకాలను ఈరోజు డొనేట్ చేయడానికి వచ్చారు మేడం?
నేను యాక్చువల్లీ ఇక్కడ దోమల్గూడలోనే ఉంటాను. I'm retired bank employee. నా దగ్గర usually I have a reading habit, అందుకే నా దగ్గర చాలా చేరిపోయినాయి. కొన్ని టెక్నికల్ బుక్స్ లైక్ ఎక్సెల్ అవన్నీ కూడా ఇచ్చాను, నావెల్స్ ఇచ్చాను, some biology books, biochemistry books అవన్నీ, which are of no use because my children are all settled.
Around 20 books I have given today.
Madam, ఈ పుస్తకాలను గ్రామీణ ప్రాంతాల్లోని గ్రంథాలయాలకి ఇస్తామని చెబుతున్నారు నిర్వాహకులు, మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ఎవరికి యూజ్ అయినా I'm very happy అండి, because books are something which are a treasure. I'm not giving it off to some selling hawkers or somebody. నేను ఇక్కడ సొసైటీకి ఉపయోగపడుతుంది వీళ్ళు అనేది మేము we'll give it to the గ్రంథాలయం అంటున్నారు కాబట్టి it be useful అన్న హోప్తోని I'm giving this.
నిర్వాహకులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరైతే ఎప్పుడూ లేని విధంగా డొనేషన్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, డొనేషన్ బాక్స్ను కూడా ఏర్పాటు చేశారు.
అవునండి. అవునండి.
దీని ఉద్దేశం ఏంటి చెప్పండి సార్.
దీని ఉద్దేశం, చాలామంది పుస్తకాలు కొన్ని సంవత్సరాలుగా పుస్తకాలు చదివిన వాళ్ళు ఉంటారు. వారికి కొత్త పుస్తకాలు కొనాలి అనే ఉద్దేశంతో ఈ పాత పుస్తకాలను డొనేట్ చేస్తుంటారు. మేము ఈ బుక్ ఫేర్ ప్రారంభం నుండి గత 3 నెలలుగా ప్రకటన చేస్తున్నాము. ఆల్రెడీ ప్రెస్ మీట్లలో చాలా సందర్భాల్లో చెప్పాము, ఈ డొనేట్ బాక్స్ మేము పెడుతున్నాము, మీ దగ్గర ఉన్న పుస్తకాలను ఇక్కడ బుక్ ఫేర్లో డొనేట్ చేయండి. ఈ పుస్తకాలను ఏదైతే పేద విద్యార్థులు లేకపోతే గ్రామాల్లో ఉన్న లైబ్రరీలకి మేము ఫ్రీగా డొనేట్ చేస్తామని చెప్పేస్తే, అంటే నేను దాదాపుగా ఇప్పుడు మన బుక్ ఫేర్ ప్రారంభం నుంచి డిసెంబర్ 19 నుంచి ఇప్పటి వరకు కనీసం ఒక 100-150 మంది ఈ డొనేట్ బుక్స్ తీసుకొచ్చి ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పుస్తకాలు బీదలకు అందించండి, లేదు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు ఈ విద్యార్థులకు అందించండి, లేకపోతే కొత్తగా కవిత్వాలు నేర్చుకుంటున్న వాళ్ళకి మా పుస్తకాలు అందించండి అని చెప్పేసి చెప్తున్నారు. చాలా మంచి స్పందన ఉంది. ఈ రెస్పాన్స్ అనేది భవిష్యత్తులో కూడా కొనసాగించడానికి మేము బుక్ ఫేర్ నుంచి ప్రయత్నం చేస్తాము.
అయితే ఈ పుస్తక ప్రదర్శన ఈ రోజుతో ముగిస్తుంది సార్. చాలామంది వచ్చి డొనేట్ చేస్తున్నారు పుస్తకాలు. అయితే ఇంకా ఎంతమంది వచ్చే ఆలోచన ఉంది? నైట్ 10 వరకు కూడా ఈ పుస్తక ప్రదర్శన జరుగుతుంది కదా, ఇంకా ఎంతమంది పేర్లు నమోదు చేసుకుంటున్నారు మీ దగ్గర? ఇంకా ఎంతమంది వస్తారని ఆశిస్తున్నారు?
ఈరోజు డొనేట్స్ బుక్స్ కోసం కనీసం 8 మంది ఫోన్ చేశారండి. 8లో ఆల్రెడీ 4 వచ్చారు, ఇంకొక 4 వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంకో కొంతమంది నిన్న మొన్న ఫోన్ చేశారు, మేము వస్తున్నామండి, మా దగ్గర బుక్స్ ఉన్నాయి, లేదు మాకు ట్రాలీ పంపించండి, లేక మాకు ఆటో పంపించండి, మేము బుక్స్ పంపిస్తామని చెప్పేసి. దాదాపుగా ఈరోజు ఒక 20 నుంచి 30 మంది డొనేట్ చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బీద విద్యార్థులకు మా బుక్స్ అందాలి అని వాళ్ళ కోరిక. వాళ్ళ కోరిక మేరకు మేము ఖచ్చితంగా ఇది మేము పాటిస్తాము, అందిస్తామండి. ఈ బుక్ ఫేర్కి సంబంధించి ఈరోజు చివరి రోజు. ఈ చివరి రోజు దాదాపుగా 2 లక్షల మంది సందర్శకులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికీ దాదాపుగా 10 లక్షల మంది పైన వచ్చారు. ఈరోజు 2-2.5 లక్షల మంది వచ్చే అవకాశం ఉంది. అందరికీ అన్ని సదుపాయాలు కల్పించి బ్రహ్మాండంగా బుక్ ఫేర్ని నిర్వహిస్తున్నాము.
ఈ డొనేట్ బాక్స్లో వేస్తున్న పుస్తకాలను గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పఠనాసక్తి కలిగిన వారికి ఈ పుస్తకాలను అందజేస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. ఇలాంటి మంచి ఆలోచనతో ఇంకెవరైనా రావాలనుకుంటే ఈరోజు రాత్రి 10 గంటల వరకు ఈ బుక్ స్టాల్స్ అన్నీ తెరిసే ఉంటాయని, ఈ డొనేట్ బాక్స్ కూడా ఇక్కడ 10 వరకు అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు అయితే చెబుతున్నారు. కెమెరామెన్ దాస్తో సూరిబాబు, ETV news, Hyderabad.